తెలంగాణ కాంగ్రెస్ అధికారిక ఎక్స్ ఖాతాలో పెట్టిన పోల్ ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. పోల్ రిజల్ట్లో అనూహ్య ఫలితాలు రావడం అందర్నీ కాస్త ఆశ్చర్యపరచగా, మరోసారి అధికారిక కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య నెట్టింట విమర్శలు మొదలయ్యాయి. పోల్ రిజల్ట్ను పోస్ట్ చేస్తూ రేవంత్ రెడ్డి సర్కారుపై ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారన్న దానికి ఈ ఫలితాలే నిదర్శనమని బీఆర్ఎస్ పోస్టులు పెడుతుండగా, Congress social media chairman Manne Satish గులాబీ నేతలకు తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. గురువారం రోజున గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడిన మన్నె సతీష్ టీపీసీసీ పోల్ ఫలితాలను బీఆర్ఎస్ సోషల్ మీడియా పబ్లిసిటీ చేయడం సంతోషంగా ఉందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ అసలు రూపం తెలుసుకోవడం కోసమే తాము ఈ పోల్ పెట్టినట్టుగా పేర్కొన్నారు. పోల్ ద్వారా బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పుడు ప్రచారం ప్రజలకు తెలిసిపోయిందని చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా అమెరికా నుంచి నడుస్తుందని సతీష్ ఆరోపించారు. బ్రాడ్ యూజర్స్తో ఫామ్ హౌస్ పాలన కావాలని ట్యాగ్ చేయించినట్టు పేర్కొన్నారు. ఇది ఏ పార్టీకి ఏ నాయకుడి గురించో పెట్టలేదని, కేవలం పరిపాలనా విధానం గురించి మాత్రమే తాము పోల్ పెట్టినట్టు సతీష్ స్పష్టం చేశారు. ప్రజల వద్దకు పాలన కావాలా, ఫామ్ హౌస్ పాలన కావాలా అని చాలా స్పష్టంగా క్లుప్తంగా పోల్ పెట్టామని, ఈ పోల్తో ఏ నాయకుడికి సంబంధం లేదని మన్నె సతీష్ స్పష్టం చేశారు. సమాజం పట్ల బాధ్యత ఉన్నవారు ఎవరు ఫామ్ హౌస్ పాలన కావాలని కోరుకోరని అభిప్రాయపడ్డారు. బీఆర్ఎస్ నేతలు కావాలనే నకిలీ ఖాతాల ద్వారా డబ్బులిచ్చి మరీ నెటిజన్ల చేత ఫామ్ హౌస్ పాలన కావాలని రియాక్ట్ అయ్యేలా చేసినట్టుగా సతీష్ ఆరోపించారు. బీఆర్ఎస్ నేత కొంత దిలీప్ ప్రభుత్వ డబ్బులు 13 కోట్లు ఖర్చు పెట్టాడని ఆరోపించారు. కానీ కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తలు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారని మన్నె సతీష్ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ సోషల్ మీడియా పార్టీ లైన్లోనే పనిచేస్తోందని చెప్పుకున్నారు. లేదంటే బీఆర్ఎస్ సోషల్ మీడియాను తొక్కుకుంటామంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా మొత్తం పెయిడ్ బ్యాచేనంటూ కామెంట్ చేశారు సతీష్.